అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 37. సాగర్కి గతం గుర్తుకు రావటం కోసం యాక్సిడెంట్ జరిగిన రోజు ఏం జరిగిందో లక్ష్మి దగ్గర అన్ని వివరాలు కనుక్కొని ఒక వీడియో తయారు చేస్తారు. అందరూ ఒక గదిలో కూర్చొని ఆ వీడియో చూస్తూ ఉంటారు. శివాలయం గుడిలోకి లక్ష్మి, ఠాగూర్, సింధూర వెళ్తారు. ఠాగూర్, లక్ష్మి దేవుడికి దండం పెట్టుకుంటున్నప్పుడు సింధూర పక్కకు వచ్చి నేను చెప్పినట్లు చెయ్యండి అని ఎవరికో ఫోన్ చేసి చెప్తుంది. అది చూసిన సింధూర చాలా కంగారు పడిపోతుంది. గుడిలో నేను పక్కకు వచ్చి ఫోన్ చేసిన విషయం కూడా ఈ వీడియోలో ఉంది అంటే తర్వాత నేను చేసిన తప్పు కూడా ఈ వీడియోలో ఉండొచ్చు. ఈ వీడియో ఎవరూ చూడకూడదు అని ఈ వీడియో ఆపండి అని పెద్దగా అరుస్తుంది. అందరూ సింధూరా చుట్టూ చేరి ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావని అడుగుతారు. ఆ రోజు జరిగింది గుర్తుకు తెచ్చుకుంటేనే నాకు చాలా భయం వేస్తుంది. ఇక్కడ చూస్తే కళ్ళకు కట్టినట్టు ఉంది ఈ వీడియో, ఆఫ్ చేయండి అని బతిమలాడుతూ కంగారు పడుతుంది సింధూర. సింధూరాకి ఒళ్ళంతా చెమటలతో నిండిపోయి ఉంటాయి. అది చూసిన కార్తీక్ కూడా టెన్షన్ పడి, సింధూరా నువ్వేమీ టెన్షన్ పడకు, వెళ్ళి గదిలో రెస్ట్ తీసుకో, మేమందరం కలిసి ఈ వీడియో చూస్తాము అంటాడు. ఆ మాటలకి సింధూర, నేను గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటే ఈ వీడియోలో ఏముందో నాకెలా తెలుస్తుంది, వద్దు వద్దు, ఎలాగైనా ఇది చూడకుండా చెయ్యాలి అని. లేదు కార్తీక్, అసలు ఈ వీడియో ప్లే చేయొద్దు అంటుంది సింధూర. లేదు సింధూర, సాగర్ మామూలు మనిషి కావాలి, అందుకు ఈ వీడియో చూడాల్సిందే అని కార్తీక్ గట్టిగా చెప్తాడు. ఇక తప్పని పరిస్థితుల్లో నేను ఇక్కడే ఉండి వీడియో చూస్తాను అని కంగారుగా వీడియో ప్లే చేయమన్నట్టు చూస్తూ ఉంటుంది. సాగర్ కారులో తనకు నచ్చిన పాటలు పెట్టుకుని వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అంతలో ఎదురుగా వస్తున్న లారీని సాగర్ చూస్తాడు. ఏంటి ఈ లారీ అంత స్పీడుగా కారు వైపుకే వస్తుంది, కారును గుద్దుతాడా ఏంటి అన్న కంగారులో సాగర్ కారుని స్టార్ట్ చేయబోయాడు. కానీ కారు స్టార్ట్ అవ్వదు. లారీ అతి వేగంగా వస్తూనే ఉంటుంది. వద్దు వద్దు అని అరుస్తున్నా ఒక్కసారిగా లారీ వచ్చి కారుని గుద్దేస్తుంది. కారు ఎగిరి పక్కనే ఉన్న చెట్ల మధ్యలో పడిపోతుంది. లారీ కారును గుద్దిన సన్నివేశం చూసి సాగర్ తనకు జరిగింది గుర్తు తెచ్చుకొని పెద్దగా వద్దు, నేను చచ్చిపోతాను, కాపాడండి కాపాడండి అని సాగర్ అరుస్తూ నేల మీద పడిపోతాడు. సాగర్కి గతం గుర్తుకు రాకపోగా అలా అరుస్తూ కింద పడిపోవటంతో అందరూ చాలా భయపడిపోతారు. ఇదే మంచి అవకాశం అనుకున్న సింధూర, చూసిన నాకే ఎంత భయంగా అనిపించింది, అలాంటిది జరిగినటువంటి సాగర్కి తన మెదడు మీద ఎలా ప్రభావం చూపిస్తుందో ఏంటో, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం, విశాల్ సాగర్ని పట్టుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళు అని తొందరగా సింధూర కోప్పడుతుంది.
విశాల్ కంగారుగా సాగర్ని తన రెండు చేతులతో ఎత్తుకుని కారు వైపుకు పరిగెడతాడు. విశాల్ వెనక ఇంట్లో అందరూ కూడా బయట వైపుకు వెళ్తారు. చుట్టూ చూసిన సింధూర హమ్మయ్య అందరూ వెళ్ళిపోయారు. ఇది జరిగిన తర్వాత ఉన్న వీడియో ఎవరూ చూడలేదు. వెంటనే ఈ వీడియోని ఎక్కడైనా దాచిపెట్టాలి అని సీడీ తీసుకోవడానికి స్క్రీన్ దగ్గరికి వెళ్తుంది. అంతలో ఒక్కసారిగా వీడియో ఆన్ అవుతుంది. ఇందాక సాగర్ కింద పడిపోయినప్పుడు వీడియోని మ్యూట్ చేశారు. ఇప్పుడు సడన్ గా వీడియో ఆన్ అవటంతో సింధూర చుట్టూ చూస్తుంది. ఎవరూ కనపడరు. వీడియోలో ఏముందో అని సింధూర ఆపకుండా అలాగే చూస్తుంది. అప్పుడు కారు 4 సార్లు పల్టీలు కొట్టి చెట్ల మధ్యలో పడుతుంది. అక్కడికి సింధూర వస్తుంది. తలకు చిన్న దెబ్బ తగిలి రక్తం కారుతున్న సాగర్ కనపడతాడు. సాగర్ కూడా సింధూరాన్ని చూసి, అక్క నాకు చిన్న దెబ్బ తగిలింది, కానీ నా కాలు కాలులో ఇరుక్కుపోయి బయటకు రావటం లేదు. నన్ను బయటకు లాగక్క, నాకు చాలా భయం వేస్తుంది, నన్ను కాపాడక్క అని సాగర్ అరుస్తాడు. అలా సాగర్ కాపాడక్క అని సింధూరా వైపు పిలుస్తున్నా సింధూర సాగర్ని అలా చూస్తూనే ఉంటుంది. కానీ కాపాడడానికి ప్రయత్నించదు. అంతలో లారీ డ్రైవర్ అక్కడికి వచ్చి, మేడం మీరు చెప్పినట్లుగానే సాగర్ బాబు కారుని గుద్దేశాను, ఇక నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తే నేను బయలుదేరుతాను అని డ్రైవర్ అనటంతో ఆ మాటలు విన్న సాగర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏం చేసి చచ్చావురా సన్నాసి, అక్కడింకా సాగర్ బతికే ఉన్నాడు, మళ్ళీ ఒకసారి లారీతో గుద్దించు, చనిపోతేనే నీకు డబ్బులిస్తాను అని సింధూర డ్రైవర్తో కోప్పడటంతో సరే మేడం అని డ్రైవర్ వెంటనే లారీ ఎక్కి స్పీడ్గా వచ్చి ఇంకొకసారి కారుని బలంగా గుద్దుతాడు. ఇప్పుడు కారులో ఉన్న సాగర్ దెబ్బలు తగిలి స్పృహ కోల్పోతాడు. ఆ తర్వాత సింధూర డ్రైవర్కి 5 లక్షలు డబ్బులు ఇచ్చి డ్రైవర్ని అక్కడి నుండి పంపించి వేస్తుంది. ఇప్పటికి నేను అనుకున్న పని పూర్తయింది, సాగర్ చనిపోయాడు, ఇక ఈ రాణా ప్రతాప్ సింగ్ ఆస్తికి నేనే వారసురాల్ని అని సింధూర పెద్దగా నవ్వటం ఆ వీడియోలో క్లియర్గా ఉంటుంది. అది చూసిన సింధూర భయంతో వణికిపోతుంది. ఎవరు ఈ వీడియో తీశారు? నేను చేసిన చిన్న పని కూడా ఇంత క్లియర్గా ఉంది, ఎవరు అని సింధూర కంగారు పడుతుంటే, ఏంటి సింధూర, నువ్వు చేసిన పని నీ కళ్ళ ముందు కనపడుతుంటే నీకు భయం వేస్తుందా? భయపడాల్సింది మిగతా వాళ్ళు కదా అన్న గొంతు వినపడి సింధూర, ఎవరు నువ్వు? విశాల్ నువ్వేనా ఈ పని చేస్తుంది అని పెద్దగా అరుస్తుంది సింధూర. విశాల? విశాల్కి ఎలా తెలుస్తుంది ఈ విషయం? తెలిసింది నాకు అంటూ ఒక వ్యక్తి లోపలికి వస్తాడు. ఆ వ్యక్తిని చూడగానే సింధూర కూర్చున్న చోటే కుప్పకూలిపోతుంది. ఇదా తెలిసింది నీకా? ఇదేనా జరిగింది అని ఆశ్చర్యపోతుంది సింధూర.
ఇన్ని రోజులు నీ మాటలు చూసి నువ్వు ఈ ఇంటిని ఒక దారిలో ఉంచడానికి కఠినంగా ఉన్నావు అనుకున్నాను. కానీ ఆస్తి కోసం ఇంత పని చేస్తావనుకోలేదు అంటాడు ఆ వచ్చిన వ్యక్తి. అసలు ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తిని చూసిన సింధూర ఎందుకు అలా కుప్పకూలిపోయింది? సింధూర గురించి పూర్తి నిజం ఎవరికి తెలిసింది? ఇప్పుడు సాగర్కి గతం గుర్తుకు వస్తుందా? సాగర్కి గతం గుర్తుకు వచ్చినా సింధూరా చేసిన పని అందరికీ చెప్పేస్తాడు. లేక సింధూరా గురించి తెలిసిన వ్యక్తి అందరికీ నిజం చెప్పేస్తాడా? తర్వాత సింధూరా జీవితం ఏం కాబోతుంది? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ 38.